అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన ధర్మ ప్రసంగం గురించి మాట్లాడుకుందాం.
నమస్కారం.
ఇది ప్రధానంగా ధ్యానానికి సంబంధించింది. ముఖ్యంగా మన శరీరం అంటే రూపం, దాని నిజ స్వభావం ఏంటి? ఆ, అనత్త అంటే ఆత్మ లేదు అనే భావన ఉంది కదా బౌద్ధంలో?
అవును, అనత్త.
దాన్ని ధ్యానంలో ఎలా అర్థం చేసుకోవాలి? ఇంకా ధ్యానం లోతుల్లోకి వెళ్ళినప్పుడు మనకి ఎలాంటి అనుభవాలు కలుగుతాయి, సవాళ్లు ఏమొస్తాయి, వీటి గురించే కదా ఈ ప్రసంగం?
ఖచ్చితంగా. మన లక్ష్యం ఏంటంటే ఈ ప్రసంగంలోని కీలకమైన విషయాల్ని పట్టుకుని మనసుకి శరీరానికి మధ్య ఉన్న సంబంధాన్ని, ముఖ్యంగా ఆ సూక్ష్మమైన అనుభవాల్ని అర్థం చేసుకోవడమే.
సరే, మరి మొదలు పెడదామా?
తప్పకుండా. ఇందులో చాలా ఆసక్తికరమైన విషయాలున్నాయి చూడండి. కేవలం ధ్యానం వల్ల మనసుకు ప్రశాంతత వస్తుంది అనడం మాత్రమే కాదు.
ఉమ్.
ఇంకా లోతైనవి, మనల్ని మార్చేసే శక్తి ఉన్నవి, కొన్నిసార్లు కొంచెం ఆ, ఇబ్బందిగా అనిపించే అనుభవాల గురించి కూడా ఈ ప్రసంగం చర్చిస్తుంది.
అంటే అంత సులువు కాదన్నమాట.
అస్సలు కాదు. ముఖ్యంగా ధ్యానంలో మంచి పురోగతి సాధించినప్పుడు మనసులో కొన్ని ప్రత్యేకమైన స్థితులేర్పడతాయి. వాటినే ఉపకిలేసాలు అంటారు. వాటి గురించి వివరంగా మాట్లాడుకుందాం.
ఉపకిలేశాలు వినడానికి కొత్తగా ఉంది. సరే.
అవును, అవి ఎందుకొస్తాయి, వాటిని ఎలా అర్థం చేసుకోవాలి అనేది చాలా ముఖ్యం.
ఓకే, మరి ప్రసంగం మొదట్లో మన శరీరం అంటే రూపం గురించి చెప్పారు కదా, అది మన పూర్తి అదుపులో ఉండదని, అనత్తా అని. దాని గురించి కొంచెం వివరిస్తారా?
ఆ అది బౌద్ధంలో చాలా ప్రాథమికమైన సూత్రం. రూపం భిక్కవే అనత్త అంటారు. అంటే భిక్షువులారా, ఈ శరీరం ఆత్మ లేనిది, మీ పూర్తి అదుపులో లేదు అని.
అంటే?
అంటే సింపుల్గా చెప్పాలంటే మన శరీరం మన ఇష్టప్రకారం నడవదు. నాకు జబ్బు రాకూడదు అనుకుంటాం, వస్తుంది. నేను ఎప్పుడూ ఇలాగే ఉండాలి అనుకుంటాం, కాని అది మారుతూనే ఉంటుంది.
నిజమే.
ఎందుకంటే దానికొక శాశ్వతమైన నేను అనే కేంద్రకం లేదు. అది నిరంతరం మార్పు చెందుతూ ఉంటుంది. పుడుతుంది, పెరుగుతుంది, జబ్బుపడుతుంది, ముసలిదవుతుంది, చనిపోతుంది. ఈ మార్పుని, ఈ అదుపు లేకపోవడాన్ని పుస్తకాల్లో చదవడం కాదు, ధ్యానంలో స్వయంగా అనుభవించాలి. అదే అనత్త అనుభూతి.
అంటే ఇది నా శరీరం, నా మాట వినాలి అనుకోవటం ఒక భ్రమ అన్నమాట.
సరిగ్గా చెప్పారు. ఆ భ్రమను తొలగించడమే విపస్సన లక్ష్యాల్లో ఒకటి.
మరి ధ్యాన ప్రక్రియలో దీన్ని ఎలా గమనిస్తాం? ప్రసంగం ప్రకారం మొదట మనం కావాలని చేసే పనులను పక్కన పెట్టి సహజంగా జరిగే వాటిపై, అంటే మన శ్వాస మీద దృష్టి పెట్టాలి అంటున్నారు కదా?
అవును, మనం నియంత్రించని శ్వాస మీద లేదా పొట్ట లోపలికి బయటికి కదలడం మీద, వాటిమీద దృష్టి పెట్టాలి. ఏ జోక్యం చేసుకోకుండా.
జోక్యం చేసుకోకుండా అంటే?
అంటే దాన్ని మార్చాలని ప్రయత్నించకూడదు. దీర్ఘంగా ఉంటే దీర్ఘంగా, చిన్నగా ఉంటే చిన్నగా, ఎలా ఉంటే అలా. దాని సహజ లక్షణాలని గమనించాలి. ఉదాహరణకి మొదట్లో శ్వాస దీర్ఘంగా ఉండొచ్చు. గమనిస్తూ ఉంటే అది నెమ్మదిగా చిన్నదిగా సూక్ష్మంగా మారుతుంది.
ఆ మార్పును కేవలం సాక్షిగా చూడటమే.
అలా గమనిస్తూ ఉంటే ఏమవుతుంది? మనసుకి ఆ శ్వాసకి మధ్య సంబంధం ఎలా మారుతుంది?
ఆ సహజ లక్షణాలని శ్రద్ధగా గమనిస్తూ ఉంటే ధ్యానం చేసే మనస్సు ఆ వస్తువుకు, అంటే శ్వాసకు మరింత దగ్గరవుతుంది. క్షణక్షణం దాన్ని అనుసరిస్తుందన్నమాట.
హ్మ్.
ఈ క్రమంలో మొదట్లో ఉన్న స్పష్టమైన తేడా, అంటే ఇది లోపలి శ్వాస, ఇది బయటి శ్వాస అనే ఆ విభజన నెమ్మదిగా మసగబారుతుంది. ఆ గీత చిరిగిపోతుంది.
ఓకే, ఆ తేడా కూడా పోతుంది అంటున్నారు. అంతా ఒకటే ప్రవాహంలా అనిపిస్తుందా? అదెలా ఉంటుంది? అది కొంచెం ఆ, ఊహించగలమా?
ఊహించడం కష్టం, అనుభవించాల్సిందే. కాని అవును, అంతా ఒకటే నిరంతర ప్రవాహంలా, ఒక ఫ్లక్స్లాగా అనిపిస్తుంది. క్షణక్షణానికి మారుతూ ఉండే ప్రవాహం. ఆ స్థితిలో ధ్యాస పెట్టే మనస్సు మనం దేనిమీదైతే ధ్యాస పెట్టామో ఆ వస్తువు, అంటే శ్వాస, రెండూ ఎంత దగ్గరైపోతాయంటే అవి కలిసిపోయినట్లు, ఒకదాన్ని ఒకటి కౌగిలించుకున్నట్లు అనిపిస్తుందని ప్రసంగంలో చెప్పారు.
చెప్పండి.
సంలీనం జరిగినట్లు ఉంటుంది.
మనసు శ్వాస ఒకటైపోయినట్లన్మాట. ఇది వినడానికి అద్భుతంగా ఉంది. ఇది సమాధి స్థితి లాంటిదేనా?
దానికి దగ్గరగా ఉంటుంది, కాని ఒక ముఖ్యమైన తేడా ఉంది. సమాధిలో ఒక్కోసారి పూర్తిగా లీనమైపోయి ఏం జరుగుతుందో కూడా తెలియకుండా పోవచ్చు. కాని ఇక్కడ విపస్సనలో అలా కలిసిపోయినట్లు అనిపించినా ఏం జరుగుతుందో గమనించే స్పృహ, పరిశీలించే దృష్టి అది కొనసాగుతూనే ఉంటుంది.
అంటే అవేర్నెస్ ఉంటుందన్నమాట.
అవును, ఎంక్వైరింగ్ మైండ్, క్రిటికల్ ఫ్యాకల్టీ అంటారు కదా, అది పని చేస్తూనే ఉంటుంది. ఇదొక ప్రయోజనం. ఎందుకంటే ఏం జరుగుతుందో తెలిస్తేనే కదా దాని స్వభావాన్ని అర్థం చేసుకోగలం. ఆ క్షణంలో నేను గమనిస్తున్నాను అనే భావన కూడా చాలా పల్చబడుతుంది.
వినడానికి చాలా బాగుంది, కానీ ఈ దశ అంతా సులభం కాదని కూడా అనిపిస్తోంది. ప్రసంగంలో కూడా కొన్ని హెచ్చరికలున్నాయి కదా, ఆ శ్వాస ప్రవాహం మార్పు లేకుండా బోరుగా అనిపించవచ్చని.
నిజమే.
నీరసం, నిద్ర కూడా రావచ్చని. కొన్నిసార్లు భయం, ఎక్కడున్నామో తెలియని అయోమయం, ఒంటరితనం ఇలాంటివి కూడా కలుగుతాయట. ఇది నిజమేనా?
నూటికి నూరుపాళ్ళు నిజం. ఇది కొంచెం ఛాలెంజింగ్ ఫేజ్. ఎందుకంటే మనసుకి అలవాటైన స్పష్టమైన ఆధారాలు, ఆ హద్దులు మాయమవుతాయి. అంతా సూక్ష్మంగా, అస్పష్టంగా మారుతుంది. ఇక్కడే పట్టుదల, వీర్యం చాలా ముఖ్యం.
హ్మ్.
ప్రసంగంలో చెప్పినట్లు నిశ్చయమైన విశ్వాసం, రెజల్యూట్ ఫెయిత్ కావాలి. ఇది గుడ్డి నమ్మకం కాదు. ఈ అనుభవం ద్వారా నేను ఏదో నేర్చుకోవాలి, దీని లోతు చూడాలి అనే దృఢ సంకల్పం. లేకపోతే చాలామంది ఇక్కడే ఆగిపోతారు లేదా భయపడి వెనక్కి వచ్చేస్తారు.
సరే, ఇక మనస్సు, వస్తువు ఇలా కలిసిపోయినప్పుడు మనలో నేను, నాది అనే భావన ఉంది కదా, మన అహం, దానికేమవుతుంది? నేను, ఇతరులు లేదా ఇతర వస్తువులు అనే తేడా కూడా మాయమవుతుందా?
ఇది చాలా కీలకమైన మార్పు, ఒక విప్లవాత్మకమైన మార్పు అని ప్రసంగం చెబుతోంది. నేను, నాది కానిది అనే భావనల మధ్య ఉన్న గీత చెరిగిపోతోంది. ఆ సరిహద్దులు అస్పష్టంగా మారిపోతాయి.
అంటే మనల్ని మనం చూసుకునే విధానం, ప్రపంచాన్ని చూసే దృక్పథం మొత్తం మారిపోతుందన్నమాట. దీన్నే పారడైమ్ షిఫ్ట్ అంటారేమో.
ఖచ్చితంగా. మన ఆలోచన విధానంలోనే సమూలమైన మార్పు. అందుకే ఈ సమయంలో మానసిక సమతుల్యతను, ఈక్విలిబ్రియంను కాపాడుకోవడం చాలా ముఖ్యం.
ఎందుకు?
ఎందుకంటే అది చాలా తీవ్రమైన అనుభవం. ఆశ్చర్యానికి, భయానికి లేదా అతి ఉత్సాహానికి లోను కాకుండా జరుగుతున్నదాన్ని కేవలం గమనిస్తూ ఉండగలగాలి. మన అస్తిత్వపు పునాదులే కదిలినట్లు అనిపించవచ్చు. నేను ఎవరు అనే ప్రశ్న చాలా బలంగా ఎదురవుతోంది.
హ్మ్, ధ్యానం ఇంకా లోతుకు వెళితే పదార్థం, అంటే మన శరీరం కావచ్చు లేదా మనం గమనిస్తున్న వస్తువు కావచ్చు, దాని గట్టిదనం, ఆ కాంక్రీట్ నేచర్ కూడా పోతుందట. కేవలం దాని నీడలు మాత్రమే మిగిలినట్లు అనిపిస్తుందని విన్నాను.
అవును, ప్రసంగంలో ఆ ప్రస్తావన ఉంది.
భూమి, నీరు, అగ్ని, గాలి వంటి మూలకాల అనుభూతి కూడా అస్పష్టంగా మారుతుందట. ఇదేంటి నీడలు అంటే అసలు అది ఎలా ఉంటుంది?
ఇది చాలా చాలా సూక్ష్మమైన అనుభవం. దీని మాటల్లో చెప్పడం, నిర్వచించడం నిజంగా కష్టం. ఒక కమ్యూనికేషన్ ప్రాబ్లం ఏర్పడుతుంది.
ఓ.
ప్రసంగంలో దీన్ని మరణ సమయంలో కలిగే అనుభవంతో పోల్చారు. శరీరం స్థూల పదార్థం నశిస్తున్నా కూడా మనస్సు ఏదో ఒకదాన్ని, కనీసం ఆలోచనలను, జ్ఞాపకాలను లేదా ఇలాంటి అస్పష్టమైన నీడల్లాంటి అనుభూతులను పట్టుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉంటుంది.
అలాగా.
అలాగే ధ్యానంలో కూడా పదార్థం యొక్క స్థూల రూపం కరిగిపోయి కేవలం దాని లక్షణాలు, దాని ఉనికి యొక్క అస్పష్టమైన భావన మిగిలినప్పుడు ఆ స్థితిలో మనస్సు ఎలా స్పందిస్తుంది, ఎలా సర్దుబాటు చేసుకుంటుంది, ఒక్కొక్కసారి ఎలా తికమకపడుతుంది అనేది గమనించడం ముఖ్యం.
అయితే ఇక్కడే అసలు విషయం వస్తుంది. ఇలా ధ్యానంలో బాగా పురోగతి సాధిస్తున్నప్పుడు అనుకోకుండా కొన్ని మానసిక అడ్డంకులు లేదా తప్పుదోవ పట్టించే అనుభవాలు తలెత్తుతాయని ప్రసంగం చెబుతోంది. వీటిని విపస్సన ఉపకిలేసాలు అంటారని ఇందాతన్నాను.
అవును, విపస్సన ఉపకిలేశాలు.
విచిత్రమేమిటంటే ఇవి సాధకుడు ఫెయిలైనందుకు కాదు, సక్సెస్ అవుతున్నందువల్లే వస్తాయట. ఇదేలా సాధ్యం? ఇది కొంచెం విరుద్ధంగా లేదా?
అవును, వినడానికి అలాగే ఉంటుంది. కానీ ఇక్కడే మనసు చేసే గమ్మత్తు బయటపడుతుంది. చూడండి, కొంచెం సూక్ష్మమైన అసాధారణమైన అనుభవం కలగగానే మనసు దానికి వెంటనే రకరకాల అర్థాలు కల్పించేస్తోంది. పెద్ద పెద్ద కథలల్లేస్తోంది.
అంటే?
ఉదాహరణకి
అంటే చాలా తక్కువ ఆధారాలతోనే గొప్ప సింహరా సింహపరాసమాలు చేసేస్తుందన్నమాట.
ఉదాహరణకు ఏవో అద్భుతమైన రంగులు కనపడటం, శరీరం తేలిగ్గా గాల్లో తేలినట్టు అనిపించటం, విపరీతమైన ఆనందం, ప్రశాంతత కలగడం.
ఓ వావ్ అనిపిస్తుంది కదా అప్పుడు? ఖచ్చితంగా. లేదా నాకు అన్నీ తెలిసిపోయాయి, నేను గొప్ప జ్ఞానినైపోయాను, వీటన్నిటికీ అతీతుణ్ణి అనే భావన కలగడం, ఇలాంటివన్నీ అనమాట. ప్రసంగం స్పష్టంగా చెబుతోంది, ఇవి నిజానికి మన లోపల దాగి ఉన్న కోరిక, తృష్ణ, గర్వం, మాన, నేను అనే అహం, ధిడ్డి నుంచే పుడతాయి. అందుకే వీటిని ఉపకిలేసాలు అన్నారు.
అంటే ధ్యాన మార్గంలో వచ్చే చిన్న చిన్న మాలిన్యాలు లేదా అడ్డంకులు లాంటివా?
సరిగ్గా చెప్పారు. తప్పుదోవ పట్టించేవి. అవి నిజమైన జ్ఞానోదయం కాదు, కాని అలా అనిపిస్తాయి.
ఓహో, అంటే పురోగతి సాధిస్తున్నప్పుడే ఇలాంటివి వస్తాయన్నమాట. మరి వీటిని ఎలా గుర్తించాలి? వీటిలో చిక్కుకుపోకుండా ఎలా ఉండాలి?
అవును, ఇవి వైఫల్యానికి సూచన కాదు, పురోగతికి సూచన. అందుకే వీటిని చూసి కంగారు పడకూడదు. అలానే వాటిలో మునిగిపోయి ఆహా నేనెంత గొప్పవాడినో అని అనుకోకూడదు.
మరి ఏం చేయాలి?
అత్యంత కీలకమైనది తటస్థంగా గమనించడం, న్యూట్రల్ అబ్జర్వర్గా ఉండటం. మనసు చెప్పే ప్రతీదాన్ని అది ఎంత అద్భుతంగా, ఆనందంగా అనిపించినా గుడ్డిగా నమ్మకూడదు.
గుడ్డిగా నమ్మకూడదు.
కేవలం ఓహో ఇలాంటి అనుభవం కలుగుతోందా అని గమనించి మళ్ళీ మన అసలు లక్ష్యం మీదుకో, అంటే ఆ శ్వాస మీదుకో, శరీరంలో క్షణక్షణం కలిగే అనిత్య మార్పుల మీదుకో ధ్యాసను తీసుకురావాలి.
లేకపోతే
లేకపోతే అసలు ధ్యానం పక్కకెళ్ళిపోయి ఈ అనుభవాల చుట్టూనే తిరుగుతూ ఉండిపోతాం. పురోగమిస్తున్నట్లే అనిపిస్తుంది పైకి, కాని అది ఒక వలయంలా మారిపోతుంది. అక్కడే ఆగిపోతాం.
హ్మ్, ఈ ఉపకిలేశాలు గురించి వేర్వేరు బౌద్ధ సంప్రదాయాల్లో కూడా చెప్పారా? ప్రసంగంలో థేరవాద, మహాయాన గురించి ప్రస్తావించారు కదా?
అవును, చెప్పారు. థేరవాద సంప్రదాయంలో ఇలాంటి ఒక పది రకాలుగా గుర్తించారట. వాటిని ధమ్మ ఉదచ్చ విఘ్నీహిత మానస అంటారని ప్రసంగంలో ఉంది. అంటే ధర్మాన్ని కొంతవరకు అర్థం చేసుకోవడం వల్ల కలిగే మానసిక ఉద్రేకంతో కూడిన కలవరం.
పది రకాల.
అవును. ఇంకా ఆసక్తికరంగా మహాయానంలోని సూరంగమ సూత్రంలో ఏకంగా యాభై రకాల ఇలాంటి అడ్డంకులను గుర్తించారట. వాటిని రూపకాలంకారంగా దెయ్యాలు అని వర్ణించారు.
యాభయా? అబ్బో!
మనలో ఉండే ఐదు స్కంధాలు అంటే రూపం, శరీరం, వేదన, అనుభూతి, సంజ్ఞ, గ్రహణశక్తి, సంస్కారం, మానసిక నిర్మాణాలు, విజ్ఞానం, స్పృహ, వీటికి సంబంధించి పది చొప్పున మొత్తం యాభై ఉంటాయని చెప్పారు.
చాలా వివరంగా చెప్పారు. అయితే ఇవన్నీ కేవలం బౌద్ధులకు మాత్రమే వస్తాయా, లేక ధ్యానం చేసే ఎవరికైనా రావచ్చా?
అదే చాలా ముఖ్యమైన విషయం. ఈ అనుభవాలు, ఈ మానసిక స్థితులు ఏ మతానికో సంస్కృతికో పరిమితం కావని ప్రసంగం నొక్కి చెబుతోంది. లోతుగా ధ్యానం చేసే ఎవరికైనా, వారు ఏ మార్గాన్ని అనుసరిస్తున్నా ఇలాంటి అనుభవాలు ఎదురవ్వచ్చు.
అంటే ఇది మానవ మనస్తత్వానికి సంబంధించిన విషయమన్నమాట.
ఖచ్చితంగా. ఇక్కడ ఇంకో ఆసక్తికరమైన పోలిక కూడా చెప్పారు ప్రసంగంలో. ఆధునిక భౌతిక శాస్త్రంతో పోల్చారు.
సైన్స్తోనా? ఎలా?
మనకు తెలిసిన న్యూటోనియన్ ఫిజిక్స్ ప్రకారం మనం చూసే, తాకే పదార్థం మ్యాటర్ విశ్వంలో కేవలం నాలుగు శాతం మాత్రమేనట. మిగిలిన తొంభై ఆరు శాతం మనకు కనిపించని డార్క్ మ్యాటర్, డార్క్ ఎనర్జీ అని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు.
అవును, విన్నాను.
అలాగే ధ్యానంలో కూడా మనకు తెలిసిన స్థూల పదార్థం కాంక్రీట్ మ్యాటర్ నుండి ఈ నీడలలాంటి సూక్ష్మ స్థితికి మారినప్పుడు మన పాత తర్కం, మన భాష, మన నిర్వచనాలు సరిపోవు. ఇది బహుశా పదార్థం నుండి అపదార్థ స్థితికి, మెటీరియల్ టు నాన్ మెటీరియల్ మనస్సును సిద్ధం చేసే ప్రక్రియ కావచ్చు అని సూచిస్తుంది.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. అంటే మన అవగాహన పరిమితులనే దాటి వెడుతున్నామన్నమాట.
ఒక రకంగా అంతే.
మరి కేవలం ప్రశాంతత కోసమో లేదా ఏకాగ్రత పెంచుకోవడం కోసమో ధ్యానం చేసేవారికి బహుశా ఈ ఉపకిలేశాల దాకా అనుభవం రాకపోవచ్చు అంటారా?
సాధారణంగా రాకపోవచ్చు. అంటే రావాలనే లేదు, ఎందుకంటే వాళ్ళు అంత లోతుగా వెళ్ళకపోవచ్చు. ఇది ముఖ్యంగా జ్ఞాన మార్గంలో, విపస్సనలో, సత్యాన్వేషణలో చాలా లోతుగా ప్రయాణించేవారికి ఎదురయ్యే సవాలు అని ప్రసంగం సూచిస్తుంది.
అర్థమైంది. మరి ఈ ఉపకిలేశాలు వచ్చినప్పుడు వాటిని ఎలా ఎదుర్కోవాలి? వాటిని బలహీనతగా చూడకూడదు అన్నారు కదా.
అవును, వాటిని బలహీనతగానో పొరపాటుగానో చూడకూడదు. అవి పురోగతికి సంకేతం, దాటాల్సిన సహజమైన అడ్డంకులుగా చూడాలి. ఇది సాధకుడి వివేకానికి, సమతుల్యతకు ఒక పరీక్షలాంటిది. ఇక్కడే అనుభవజ్ఞులైన గురువుల మార్గదర్శకత్వం చాలా అవసరం. ప్రసంగంలో కళ్యాణమిత్ర అనే పదం వాడారు. మంచి స్నేహితుడు, మార్గదర్శకుడు అని అర్థం.
గురువు పాత్ర ఎందుకంత ముఖ్యమిక్కడా?
ఎందుకంటే ఈ ఉపకిలేశాలు మన అహాన్ని పెంచుతాయి, మనల్ని తప్పుదోవ పట్టిస్తాయి అని చెప్పాం కదా. ఇది నీ గర్వం వల్ల వచ్చింది, ఇది నిజమైన జ్ఞానం కాదు అని గురువు చెప్పినప్పుడు దాన్ని వినడానికి, అంగీకరించడానికి మనసు సులభంగా ఒప్పుకోదు.
నిజమే, మన ఈగో ఒప్పుకోదు.
అవును, అందుకే గురువు కూడా చాలా నైపుణ్యంగా, కరుణతో, సున్నితంగా విషయాన్ని చెప్పాల్సి ఉంటుంది. సాధకుడిని నిరుత్సాహపరచకుండా అదే సమయంలో వాస్తవాన్ని గ్రహించేలా చేయాలి.
అర్థమైంది. మొత్తానికి ఈరోజు మనం ఈ ప్రసంగం ఆధారంగా ధ్యానంలోని కొన్ని చాలా లోతైన, కీలకమైన అంశాలను చర్చించాం. శరీరం అంటే రూపం యొక్క అనిత్య స్వభావాన్ని, అనర్థ భావనను తెలుసుకున్నాం.
అవును.
ప్రయాణాన్ని చూశాం.
అన్నిటికన్నా ముఖ్యంగా ధ్యానంలో విజయం సాధిస్తున్నప్పుడు ఎదురయ్యే సూక్ష్మమైన, సవాలుతో కూడిన విపస్సనా ఉపకిలేశాలు అనే మానసిక స్థితుల గురించి, వాటి స్వభావం గురించి వివరంగా తెలుసుకున్నాం.
ఖచ్చితంగా. ఈ ప్రసంగం మనకు స్పష్టం చేసే ముఖ్య విషయమేమిటంటే, ధ్యానంలో పురోగమిస్తున్నప్పుడు కొన్నిసార్లు కలిగే మానసిక గందరగోళం లేదా అసాధారణ అనుభవాలు చూసి భయపడాల్సిన పనిలేదు, ఆగిపోవాల్సిన పనిలేదు.
ఊహుం.
అవి వెనకడుగుకు కాదు, ముందడుగుకు సూచనలు. వాటిని సరైన అవగాహనతో, సరైన మార్గదర్శకత్వంతో ఎదుర్కొని ముందుకు సాగాలి. అప్పుడే అసలైన ప్రగతి సాధ్యమవుతుంది.
చాలా బాగా వివరించారు.
చివరగా అందరికోసం ఒక ఆలోచన రేకెత్తించే ప్రశ్న వదలాలనుకుంటున్నాను.
తప్పకుండా.
మనస్సు యొక్క ఈ స్వభావం, అంటే చాలా తక్కువ ఆధారాలతో పెద్ద పెద్ద కథలు అల్లేయడం, మనల్ని మనమే మోసం చేసుకునే తత్వం, ఆ cheating nature of the mind అన్నాం కదా, ఇది కేవలం లోతైన ధ్యానంలోనే బయటపడుతుందా?
అవును.
లేక మన రోజువారీ జీవితంలో మనం నిర్ణయాలు తీసుకునేటప్పుడు, ఇంటర్నెట్లోనో వాట్సాప్లోనో వచ్చే వార్తలను గుడ్డిగా నమ్మేటప్పుడు, ఇతరుల గురించి తొందరపడి అభిప్రాయాలు ఏర్పరచుకునేటప్పుడు కూడా మన మనసు ఇలాగే ప్రవర్తిస్తుందేమో ఎప్పుడైనా గమనించారా?
ఉమ్, నిజమే, ఆలోచించాల్సిన విషయం.
బహుశా ఈ అంతర్దృష్టి మనల్ని మనం, మన ఆలోచనా సరళిని, మనం ప్రపంచాన్ని చూసే విధానాన్ని మరింత లోతుగా అర్థం చేసుకోవడానికి ఉపయోగపడుతుందేమో. ఏమంటారు?